ఈ ఒక్క మసాలా ఐటెంతో షుగర్ కంట్రోల్ అవుతుందని మీకు తెలుసా? అదే దాల్చిన చెక్క. దాల్చిన చెక్కని చెట్టు బెరడు నుంచి తీస్తారండి. ఇందులో ఉండే సిన్నం ఆల్డిహైడ్ మన మెటబాలిజం ని పెంచుతుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటే ఇన్సులిన్ మన కణాల మీద పనిచేసే ప్రభావం పెరుగుతుంది అనమాట. కొంచెం డైజెషన్ స్లో చేయడం వల్ల, అంటే గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ అంటాం, ఫుడ్ త్వరగా పాస్ అయిపోకుండా కొంచెం స్లో చేయడం వల్ల గ్లూకోజ్ మనకి స్లోగా పెరుగుతుంది బ్లడ్ లో. కొన్ని క్లినికల్ స్టడీస్ లో HbA1c, fasting sugars కూడా తగ్గినట్టు తెలిసింది రెగ్యులర్ గా ఈ దాల్చిన చెక్క తీసుకునే వారిలో. చెడు కొలెస్ట్రాల్ ని కూడా తగ్గించి మంచి కొలెస్ట్రాల్ ని పెంచే గుణం ఉంది ఈ సిన్నమన్ దాల్చిన చెక్కకి. ఇందులో రెండు రకాలు ఉన్నాయండి, కేషియా సిన్నమన్, Ceylon cinnamon అని రెండు ఉన్నాయి. Ceylon అంటే శ్రీలంకలో దొరికే సిన్నమన్ అన్నమాట. మనం పొడి కొట్టుకొని వాడుతుంటాం కదా టీలో కానీ వేడి నీళ్ళలో కానీ, దీనికి Ceylon cinnamon మంచిది. సో నెక్స్ట్ టైం కొనేటప్పుడు Ceylon cinnamon మీరు పొడి కొట్టుకోండి. కేషియా సిన్నమన్ మనము తిరగబాతలకి ఆయిల్లో వేసి తీసేస్తుంటాం కదా, వాటికి కేషియా సిన్నమన్ వాడచ్చు. రోజుకు 2 గ్రాముల వరకు వాడచ్చండి, అంతకు మించి వాడకండి. ఇందులో ఉండే కౌమారిన్ మన లివర్ ని ఎఫెక్ట్ చేయగలదు. సో ప్రెగ్నెంట్ ఉమెన్, చిన్న పిల్లలు, లివర్ డిసీజెస్ ఉన్న వాళ్ళు, బ్లీడింగ్ డిజార్డర్స్ లేదా రక్తం గడ్డ కట్టకుండా టాబ్లెట్స్ వాడేవారు ఈ సిన్నమన్ కి దూరంగా ఉండండి. ఈ విషయం అందరికీ తెలియాలి, అందరికీ షేర్ చేయండి.